పార్వతీపురం మన్యం జిల్లా కేంద్రంలో జరుగుతున్న యూరియా కొరతపై అన్నదాత పోరుబాట కార్యక్రమానికి బయలుదేరిన సాలూరు మండల వైఎస్ ఎంపీపీ రెడ్డి సురేష్ కుమార్, వైసీపీ మండల అధ్యక్షులు సువ్వాడ భరత్ శ్రీనుతో పాటు మండల వైసీపీ నాయకులను, కార్యకర్తలను సాలూరు మండల పోలీసులు హౌస్ అరెస్టు చేయడాన్ని తీవ్రంగా ఖండించిన రెడ్డి సురేష్ రైతు ధర్నా నేపథ్యంలో గృహ నిర్బంధ అరెస్టులతో ఉద్యమాన్ని ఆపలేరని అన్నారు. కూటమి ప్రభుత్వం ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పెట్టినా రైతులు, ప్రజలు పడుతున్న సమస్యలపై వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పోరాడుతూనే ఉంటుంది అని అన్నారు.
ఆఫీస్ దగ్గర, పార్వతీపురం ఆర్డీఓ ఆఫీస్ దగ్గర ధర్నాకని మేము బయలుదేరాం. కానీ అందరికి కూడా హౌస్ అరెస్ట్ చేయడం జరిగింది. సర్పంచులకి అందరికి కూడా ఫోన్లు చేసి మీరు వెళ్ళకండి అని చెప్పేసి చెప్పడం జరిగింది. మా జిల్లా మహిళా అధ్యక్షురాలు గారు మరి అందరికి వచ్చి మీరు వెళ్ళడానికి లేదని చెప్పేసి అంటే హౌస్ అరెస్ట్ మరి ఇంకా అంటే మేము వెళ్ళమని చెప్పేసి అంటే పదిన్నరకి వాళ్ళు వెళ్ళిపోవడం జరిగింది. మేము ఇలాగ మరి శాంతియుతంగా మేము చేస్తున్నాం ఈ ధర్నా. ఎందుకంటే రైతులు చాలా ఇబ్బందులు పడుతున్నారు. ప్రతి గ్రామంలో కూడా వెళ్తే చాలా రైతు యూరియా గురించి ఉదయం నుంచి సాయంత్రం వరకు కాసుకోవాల్సిన పరిస్థితి వస్తుంది. దాంతో ఒక బస్తా ఇస్తున్నారు. అరెకరా ఉన్న వాళ్ళకి ఒక బస్తా ఇస్తున్నారు, పది ఎకరాలు ఉన్న వాళ్ళకి ఒక బస్తా ఇస్తున్నారు. రైతుల ఆవేదన, రైతులు కోరుకునేది ఏంటంటే విత్తనాలు మరియు ఎరువు, ఈ రెండే రైతులు కోరుకుంటున్నారు. ఆ రెండు కూడా మనం అందించినప్పుడు మనం ఫెయిల్యూర్ అయిపోయినట్టు. గతంలోని ఎప్పుడు కూడా ఇటువంటిది ఎప్పుడు కూడా మనం చూడలేదు. ఒక రెవెన్యూ వ్యవస్థని మళ్ళీ పోలీస్ వ్యవస్థని వీళ్ళందరినీ పెట్టి ఎరువు ఇవ్వడం అనేది గతంలో కూడా ఎప్పుడు కూడా జరగలేదు. ఈసారికి ఎందుకు ఇలా జరుగుతుంది ఏంటనేది మేము శాంతియుతంగా పోరాడుతున్నాం. ఎందుకంటే రైతుల పాలిట ఉండాలి కనుక, అందరం ఉండాలి కనుక, మేము కూడా రైతులమే కనుక ఆ ఉద్దేశం మీద మేము అందరం కూడా పోరాడుతుంటే మీరు వెళ్ళడానికి వీలు లేదని చెప్పేసి నన్నప్పుడు మీకు పదిహేను మందికే మీ పార్టీ తరఫున పెద్దలకు పదిహేను మందికి వరకే ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు పర్మిషన్ ఇవ్వడం జరిగింది. తక్కిన వాళ్ళు కూడా మరి లేదని చెప్పేసి అంటే మరి అటువంటప్పుడు హౌస్ అరెస్ట్ చేసినప్పుడు మరి ఎందుకని చెప్పేసి మేము ఇలాగే జరిగితే రాబోయే రోజుల్లో ఎరువు కొరత ఇంకా మా మండలానికి కానీ ఏదైనా ఇబ్బంది ఇంకా కలిగినట్టయితే ఏడీ ఆఫీస్ దగ్గరికి వచ్చి ధర్నా చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కంపల్సరీగా కూడా ప్రతి పంచాయతీలు కూడా ప్రతి రైతుకు కూడా ఎరువు అందించిన బాధ్యత గవర్నమెంట్దే.
ఈ ఎరువు అందించని పక్షంలో చాలా ఇబ్బందులు పాడైపోతుంది. ఎందుకంటే రైతు ఇంత పెట్టుబడి పెట్టి సరైన టైంలో అన్నీ కూడా చేసుకొని ఎరువు అందించ ఆ ఎరువు ఇవ్వకపోవడం వల్ల ఏంటంటే మన దిగుబడులు కూడా సగం దెబ్బతింటాయి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే పొట్ట మీద కూడా కొన్ని వచ్చి ఉన్నాయి. వాటి మీద మనం ఎరువు వేయకపోయిన ప- పక్షంలోనే అది పొట్ట కూడా కరెక్ట్గా రాదు. అందువల్ల ఏ ఒక్కటి వరి అవనివ్వండి, అరటి అవనివ్వండి, మొక్కజొన్న అవనివ్వండి, ఏ ఒక్క దేనికైనా వ్యవసాయానికైనా కంపల్సరీగా ఎరువు అవసరం. అటువంటి.